హాయ్, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కబాబ్ ఎలా చేయాలో చెప్తాం. దీనికి ముందుగా చికెన్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, నిమ్మకాయ వేసి చికెన్ మొత్తానికి కారం ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ అంత చికెన్ మసాలా వేసి ఇంకొకసారి కలపాలి. కలిపిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ని పక్కన పెట్టాలి. పక్కన పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దాంట్లోకి మనం మొక్కజొన్న పిండి వేసి ఇంకొకసారి చికెన్ మొత్తం పిండి కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత ఇంకా గ్యాస్ మీద బాలిగ పెట్టి దాంట్లోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న చికెన్ని ఆయిల్లోకి వేసి వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా పక్కకు తీసి అలానే మొత్తం చికెన్ కబాబ్ని వేయించుకోవాలి. లాస్ట్ ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఆయిల్లోకి వేయించాలి. అంతే, వేడి వేడి చికెన్ కబాబ్ రెడీ. బాయ్.